Good morning all of you. అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ 15th March Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ బలహీనంగా ఉంది. Nikkei, Kospi, Hong Kong, Shanghai markets అన్నీ కూడా నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి. 0.25% నుంచి 1.5% వరకు నష్టాలు మనం ఏషియన్ మార్కెట్స్లో చూడవచ్చు. నిన్నటి అమెరికన్ మార్కెట్స్లో కూడా మనకు వీక్నెస్ ఉంది. Nasdaq, S&P 500, Dow Jones అన్నీ కూడా 0.25% పైన నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి. ఎందుకంటే నిన్న వచ్చిన ఇన్ఫ్లేషన్ డేటా కొద్దిగా మార్కెట్స్ని నిరుత్సాహపరిచింది. Another hot inflation gauge fuels worry. అనుకున్న దానికంటే ఎక్కువగా వచ్చిన ఇన్ఫ్లేషన్ మేజర్గా కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇన్ఫ్లేషన్ కట్టడి అయింది, కట్టడి అవుతోంది, దానివల్లే వడ్డీ రేట్లు తగ్గించడానికి యుఎస్ ఫెడరల్ రిజర్వ్ సుముఖంగా ఉంది అని అనుకుంటున్న తరుణంలో మళ్ళీ ఇన్ఫ్లేషన్ కొద్దిగా పెరగడం అనేది కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. అందువల్ల మార్కెట్స్లో కొద్దిగా వీక్నెస్ అయితే మనకి కనిపించింది. Oil at the same time $81, $82 దగ్గర ఉన్న బ్రెంట్ క్రూడ్ $85 పైన ట్రేడ్ అవుతోంది. ఎందుకంటే రష్యా రిఫైనరీ మీద యుక్రెయిన్ దాడులు చేయడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అందువల్ల బ్రెంట్ క్రూడ్లో జంప్ అయితే మనం చూస్తున్నాం. గోల్డ్ $2166 దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $71,000 పైనే ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్ అయితే ఇవి. నిన్న మార్కెట్స్లో ఒక స్ట్రాంగ్ రీబౌండ్, ఒక స్ట్రాంగ్ రికవరీ అయితే మనకు కనిపించింది. అయితే ఈ స్ట్రాంగ్ రికవరీని చూసి మనం ఇక కష్టకాలం అయిపోయిందా, ఇక ఇబ్బంది పడాల్సిన అవసరం లేదా అనుకునే పరిస్థితి మనం మాట్లాడుకుందాం. పేటీఎంకి ఒక పాజిటివ్ న్యూస్. ఎన్పిసిఐ వాళ్ళకు థర్డ్ పార్టీ అప్లికేషన్ ప్రొవైడర్ టీప్యాప్ ఆపరేటర్గా సేవలు అందించేందుకు ఒక అవకాశాన్ని కల్పించింది. Vedanta plans to demerge its business into separate entities could face hurdles from its minority shareholders and creditors. Fitch Solutions report ప్రకారం వేదాంత ఏదైతే వివిధ కంపెనీస్ని డీమెర్జ్ చేసి సపరేట్గా లిస్ట్ చేయాలని చెప్పి చూస్తుందో వాటికి ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, వ్యతిరేకత ఎదుర్కోవచ్చు అనేది ఒక అంశం. IIFL Finance Fitch rating has placed IIFL Finance on rating watch negative following Reserve Bank of India order. So Reserve Bank of India order నేపథ్యంలో వాచ్ నెగిటివ్ రాడార్లో పెట్టింది ఫిచ్. అయితే ఈ మధ్య వాళ్లకు ప్రేమ్ వర్సా కంపెనీ నుంచి నిధులు వచ్చినప్పటికీ కూడా, సో ఎందుకంటే వాళ్ళకి మేజర్ గోల్డ్ లోన్ కాబట్టి ఇప్పుడు ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆగిపోవడం, దీన్ని సెటరేట్ చేసుకోవడానికి వాళ్ళకి మరింత సమయం పట్టే అవకాశం కూడా ఉంది కాబట్టి సో ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ని కొద్దిగా రాడార్లో పెట్టుకోవడం మంచిది. Leading home appliances company Blue Star 250 crores invest చేయబోతోంది ఆంధ్రప్రదేశ్కి చెందిన శ్రీ సిటీలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న శ్రీ సిటీ ఫెసిలిటీలో. ఇక్కడ మేజర్గా ఈసారి సమ్మర్ సీజన్ విపరీతంగా ఉండబోతోంది. సో చాలా డేటా పాయింట్స్ అన్నీ చూసినా కూడా ఈసారి సమ్మర్, ఈసారిని కాదు ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు మనం అలా కొత్తగా అనుకుంటూనే ఉన్నాం. విపరీతంగా ఏసీలకి డిమాండ్ అయితే పెరగబోతుంది, కూలింగ్ కంపెనీస్కి కూలింగ్ సొల్యూషన్స్కి డిమాండ్ పెరగబోతుంది. సో బ్లూ స్టార్ అందులో ముందంజలో ఉంది కాబట్టి బ్లూ స్టార్ని ఖచ్చితంగా రాడార్లో పెట్టుకోండి, కరెక్షన్స్లో ల్యాపప్ చేసుకోండి. అది ఈ ఇయరా వచ్చే ఇయరా అని కాకుండా ఒక డికేడల్ థీమ్గా దాన్ని మనం పెట్టుకుంటే బ్లూ స్టార్ లాంటివి, ఎందుకంటే ఏసీ పెనట్రేషన్ ఇంకా చాలా తక్కువ ఉంది when compared with other developed economies or emerging economies. So మనం స్ట్రాంగ్గా ముందుకు వెళ్తున్న తరుణంలో ఇలాంటి స్టాక్స్, ఇలాంటి థీమ్స్ మనకి బాగా బెనిఫిట్ ఇవ్వచ్చు. రిలయన్స్ ఇండస్ట్రీస్ పారామౌంట్ గ్లోబల్లో 13.01% మొత్తాన్ని కొనుగోలు చేయాలని చెప్పి ఆలోచిస్తోంది. రైల్టెల్కి 114 కోట్ల రూపాయల ఆర్డర్ వచ్చింది ఒడిషా కంప్యూటర్ అప్లికేషన్ నుంచి. బయోకాన్ సిఎఫ్ఓ రాజీనామా చేశారు. Eris Life Sciences has acquired the commercial rights to Biocon Biologicals India. BEL దాదాపు 850 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ని entered into contract valued at 848 crores with L&T to supply 14 cutting edge communication and electronic warfare sensors and systems. ఈ రెండు కంపెనీస్ సయోధ్యతో కలిసి భాగస్వామ్యంతో ఈ సిస్టమ్స్ని అందజేయబోతున్నాయి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో bears pause, mid and small caps claw back lost ground. So ఏదైతే మొన్న భూమి కదిలిపోయినంత పరిస్థితి స్టాక్స్లో ఒక్కసారిగా వణుకు పుట్టించే సినారియో చూసిన తర్వాత నిన్న కొద్దిగా, ఎందుకంటే అంత మార్కెట్ భారీ పతనం తర్వాత కొద్దిగా కోలుకోవడం, అరల్స్ కొద్దిగా సెటిల్ డౌన్ అవడం అనేది కామనే. But revival temporary say analyst. So ఇది నిన్న జరిగిన సెల్లింగ్ అనేది. సో ఇక అక్కడితో బ్రేక్ పడిపోయింది అనుకునే పరిస్థితి లేదు, ఎందుకంటే స్టిల్ ఇంకా మనకి మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో వాల్యుయేషన్స్ విపరీతంగా ఉన్నాయి అనేది పదే పదే మనం అనుకుంటున్న అంశం. నిన్న Tata investment corporation, Prestige, IIFL finance, Archean chemicals, GMM Pfaudler అన్నీ కూడా 3 నుంచి 5% నష్టపోతే BLS, ITI, SJVN, fact, NCC లాంటి స్టాక్స్ మళ్ళీ 14 నుంచి 20% మేర పెరిగాయి. సో ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలే. పదే పదే మనం చెప్తున్నట్టు క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వండి. అసలు క్వాలిటీ అంటే ఏంటి, నిజంగా వాటిలో పొటెన్షియల్ ఉందా, ఫండమెంటల్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా, అవన్నీ అంశాలు, అంటే వాటిలో యూఎస్పి సపరేట్గా ఉందా, అండ్ ఒక మొనోపోలీ లాంటి సిచ్యుయేషన్ ఆ బిజినెస్లో ఉందా లేదా, మార్జిన్స్ కంపెనీకి ఎలా ఉన్నాయి, డెట్ కంపెనీకి ఎలా ఉంది, మేనేజ్మెంట్ ఎలా ఉంది, కార్పొరేట్ గవర్నెన్స్ ఎలా ఉంది, వాళ్ళ విజన్ ఎలా ఉంది, ఇవన్నీ అంశాలు మీరు బాగా రీసెర్చ్ చేసి స్టడీ చేసిన తర్వాత మాత్రమే మనం స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం మంచిది. సో జస్ట్ ఏదో తక్కువ దొరుకుతుంది కదా, అరల్స్ తక్కువ ప్రైస్లో ఉంది కదా అన్న ఆలోచన మాత్రం చేయకండి. సో అలా ఇన్డెప్త్గా అసలు ఒక బిజినెస్ని ఎలా స్టడీ చేయాలి, మేనేజ్మెంట్ విజన్ని ఎలా మనం స్టడీ చేయాలి, వాళ్ళ ఆలోచన పద్ధతి ఏ విధంగా ఉంది అన్నది మనం స్టడీ చేయాలి.
ఒక సెక్టార్లో డీప్ డౌన్ అనాలిసిస్ చేస్తే ఆ సెక్టార్లో ఉన్న ఆపర్చునిటీస్, అందులో ఉన్న లీడర్షిప్ పాత్ర పోషిస్తున్న కంపెనీస్, వాళ్ళ కాంపిటీటర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ అంశాలు బిజినెస్ వారీగా అంటే సెక్టార్ల వారీగా ఇన్డెప్త్గా మనకు స్టడీ చేయడానికి ఒక అడ్వాన్స్డ్ సెషన్ ఏదైతే మనం అనుకున్నామో అది ఈ మంత్ ఎండింగ్ దాదాపుగా డేట్ ఫైనలైజ్ అయింది. 30, 31 మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఒక రిసార్ట్ లాంటి ప్లేస్లో ఒక ఆహ్లాదకరంగా 2 రోజుల పాటు చాలా బిజినెస్ అంశాలు మనం అక్కడ మాట్లాడుకుంటాం. సో ఈ వీకెండ్ అంటే మేబీ రేపటికి అది రిజిస్ట్రేషన్స్ క్లోజ్ అయిపోతాయి. ఇప్పటికే మనకి రిజిస్ట్రేషన్స్ బాగా వచ్చాయి. ఎందుకంటే మ్యాక్సిమం ఒక 30 మెంబర్స్ మాత్రమే మనం తీసుకుందాం అనేది ఒక ఆలోచన. ఎందుకంటే అంతకు మించి మనం అకామిడేట్ చేయలేము. ఒక్కొక్కరితో మనం మళ్ళీ పర్సనల్ ఇంటరాక్షన్ కూడా ఉంటుంది. దాదాపు 45 minutes to 1 hour ఒక్కొక్కరితో పర్సనల్ ఇంటరాక్షన్, వాళ్ళ గురించి అన్నీ తెలుసుకోవడము, వాళ్ళ విజన్ ఏంటి, వాళ్ళకి ఎలాంటి గైడెన్స్ కావాలి, అన్ని అంశాలు కూడా మనకి ఉంటుంది. కాబట్టి అండ్ పెద్దవాళ్ళకి ప్రస్తుతానికైతే 15 to 20 lakhs above 25 lakhs portfolio ఉన్న వాళ్ళకి మాత్రమే దాన్ని మనం ఇవ్వాలనుకుంటున్నాము. సో మీకు కింద గూగుల్ ఫామ్ ఉంటుంది, ఆ గూగుల్ ఫామ్ ఫిల్ చేయండి, మా వాళ్ళు మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేస్తారు. ఈ వీకెండ్ నాటికి అంటే మేబీ రేపు సాయంత్రం నాటికి దాన్ని రిజిస్ట్రేషన్స్ కూడా క్లోజ్ అయిపోతాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ మాత్రమే. పెట్రోల్ అండ్ డీజిల్ ధరలు 2 రూపాయలు ప్రభుత్వం తగ్గించింది. ఇంక ఎలక్షన్స్ డేట్ అనౌన్స్ కాబోతున్న ఈరోజు రేపు అనుకుంటున్న తరుణంలో ఒక మేజర్ డెసిషన్ తీసుకుంది. Summer prediction stormy with tons of wanderlust. Okay, ఇక Future Gaming and Mega Engineering top డోనర్స్గా నిలిచారు పొలిటికల్ పార్టీస్గా నిన్న వచ్చిన డేటా ప్రకారం చూస్తే. Nervousness unlikely to spill into large cap universe for now. ఇప్పటికిప్పుడు ఏదైతే మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో ఉన్న సెల్ ఆఫ్ ఉందో అది మేజర్గా లార్జ్ క్యాప్ స్టాక్స్కి పాకుతుంది అని నేను అనుకోవట్లేదు అనేది ఓవరాల్గా ఇక్కడ ఈ స్టోరీ సారాంశంగా ఇక్కడ ఉంది. ఇమీడియట్గా ఏది ఒక రకంగా చెప్పలేని పరిస్థితి. వన్స్ సెల్లింగ్ అంటూ స్టార్ట్ అయిన తర్వాత అది మిడ్డా స్మాలా లార్జా అని అనుకునే పరిస్థితి ఉండదు. బట్ లార్జ్ క్యాప్స్ కంపెనీస్కి ఏంటంటే కొద్దిగా నిలదొక్కునేందుకు అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ అందరూ ఉంటారు, వాళ్ళు అంత ఈజీగా స్టాక్ సెల్ చేయరు. అండ్ ప్రమోటర్ హోల్డింగ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రీ ఫ్లోట్ కూడా మార్కెట్లో తక్కువ ఉంటుంది. ఈ అంశాలన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు <coughs> పరిగణలోకి తీసుకొని బేరీజు వేసుకొని మన పోర్ట్ఫోలియోని యాక్టివ్గా ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఒకప్పుడులాగా మనం స్టాక్ కొనేసి మర్చిపోయామనుకునే స్థితి లేదు. యాక్టివ్ ఇన్వెస్టర్గా ఉండాలి, పోర్ట్ఫోలియో చర్నింగ్ ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం మార్కెట్లో నిలబడగలిగే పరిస్థితి ఉంది. ఒకప్పుడులాగా విప్రో కొన్నాం, ఒకప్పుడులాగా ఐషర్ కొన్నాం, ఇక 10 ఏళ్ళు మర్చిపోయామంటే ఇక మనం మర్చిపోవచ్చు, మనం పెట్టిన డబ్బులు కూడా మర్చిపోవచ్చు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఎంత మాత్రం కూడా లేదు. ఎంత యాక్టివ్గా ఉంటేనే అంత డబ్బులు మార్కెట్స్లో వస్తాయి. లేదు అనుకుంటే చక్కగా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసామా, ఒక 5-6 ఏళ్ళు దాని గురించి మర్చిపోయామా, ఎంతో కొంత డీసెంట్గా అట్లీస్ట్ ఒక 20% రిటర్న్ వచ్చినా చాలా అనుకోవచ్చు. సో ఇంత ఆరాటపడి మనకి సంవత్సరానికి 20% CAGR కనుక తీయలేని పరిస్థితిలో ఉన్నాము అంటే ఎక్కడ లోపం ఉందో ఆలోచించుకోవాలని చెప్పి మనం పదే పదే చెప్తూనే ఉన్నాం. వేరేస్ ఆల్రెడీ మాట్లాడాం. లీలావతి హాస్పిటల్ టాప్ PE కంపెనీస్ని, పెన్షన్ ఫండ్స్ని ట్యాప్ చేయాలని చెప్పి చూస్తుంది తన విస్తరణ ప్రణాళికల కోసం. గల్ఫ్ ఆయిల్ బయౌట్స్ చేయాలని చెప్పి చూస్తుంది. ఈవీ ఇన్ఫ్రా ప్లేని మరింతగా పెంచుకోవాలి. అలాగే మీడియా, హెల్త్ కేర్ వాటన్నిటిలో కూడా అడుగు పెట్టాలన్న ఉత్సాహంగా ఉంది ఇది కంపెనీ. బ్యాట్ ఇంకా 25%కి మించి స్టేక్ డైల్యూట్ చేయాలన్న ఆలోచన లేదని చెప్పి క్లియర్ కట్గా క్లారిటీ అయితే ఇచ్చింది. Mid and small cap still at full to lofty valuations. అది ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నట్టు వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టిల్ ఇంకా హై వాల్యుయేషన్ దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్స్కి ఇక ఈ నష్టాల భయం తప్పదు. Big dollars flowing into government debt, RBI's likely to raise foreign cap. ఇక విదేశాల నుంచి గ్లోబల్ బాండ్స్ ఎమర్జింగ్ మార్కెట్ ఇండెక్స్లో, బాండ్ ఇండెక్స్లో మన ఇండియా కూడా చేరుతుంది కాబట్టి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఫారిన్ క్యాప్ని పెంచుకోవాలి. డాలర్స్ పెద్ద ఎత్తున మన దగ్గరికి ఇన్వెస్ట్మెంట్స్కి వస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ అంశాలుగా ఉన్నాయి. బట్ ఎప్పుడు ఇవన్నీ అన్నీ పాజిటివ్గా ఉన్నా కూడా క్వాలిటీ స్టాక్స్లో మనం ఉన్నప్పుడు మాత్రమే మనకైనా బెనిఫిట్ పొందుతుంది. పైన ఇండెక్స్ ఏదో లాభాల్లో ఉంది, అంత అద్భుతం జరుగుతుందని మనం అనుకున్నా కూడా అంటిల్ అన్లెస్ మనం ఒక క్లారిటీ, ఒక క్వాలిటీ స్టాక్లో లేకపోతే మనకు ప్రయోజనం ఉండదు. శ్రీరామ్ పిస్టన్ స్టాక్ని రికమెండ్ చేస్తుంది MK Global with 2450 target price. అంటే ఇక్కడి నుంచి ఒక 50% దాకా పెరిగే అవకాశం ఉందనేది వీళ్ళు చెప్తున్నమాట. PE 11 times ఉంది FY26తో పోలిస్తే. అండ్ క్రాఫ్ట్స్మెన్, సన్సేరా వీటితో పోలిస్తే PE ratio కొద్దిగా అట్రాక్టివ్గా ఉంది. కంపెనీ వాల్యుబుల్గా కనిపిస్తుంది అన్నది చెప్తున్నమాట శ్రీరామ్ పిస్టన్స్ అండ్ రింగ్స్కి సంబంధించి. అలాగే ఇతర లార్జ్ క్యాప్ స్టాక్లో ఈ రిస్క్ టైంలో, అంటే మార్కెట్స్ కొద్దిగా టెన్షన్ మోడ్లో ఉన్న తరుణంలో లాంగ్ టర్మ్ కోసం బాగా స్ట్రాంగ్ పొటెన్షియల్ ఉన్న స్టాక్స్ జాబితా ఈటీ ప్రైమ్లో ఇచ్చారు. యునోమిండా 32% ఇక్కడి నుంచి upside potential, Eicher Motors 31, ICICI Bank 30%, Hero Moto 27, Siemens 21% దాకా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అనేది వీళ్ళు చెప్తున్నమాట బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో. ఓకే, ఈలోపు రైల్వే స్టాక్స్ చూస్తే IRFC, Ircon, tax rail ఇవన్నీ కూడా ఒక 15% మేర పెరిగాయి. హెవీ వాల్యూమ్. సో రీటైలర్స్ నుంచి డబ్బులు మార్కెట్స్లోకి విపరీతంగా వస్తుంది. సో మార్కెట్స్ పడ్డా కూడా జనాలు విపరీతంగా కొంటూనే ఉన్నారు. బట్ ఆ కొనడం ఆగనంత వరకు మనకు భయపడాల్సిన అవసరం అయితే ఏం కనిపించట్లేదు. సో ఇక్కడ మనం చూడాల్సింది ఎప్పుడు ఆ బ్రేక్ పడుతుందన్న అంతవరకు కొద్దిగా ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఫస్ట్ పేజ్లో ఆల్రెడీ మనం ఈ ఈసీ మనకి పెద్దగా పనికొచ్చే వార్త కాదు. ఇవన్నీ మనం ఆల్రెడీ ఇక్కడ ఇప్పటికే డిస్కస్ చేసాం. రైల్ స్టాక్ సోమ్ డిస్టిలరీస్ ఒక 13% మేర పెరిగింది. ఎందుకంటే స్టాక్ స్ప్లిట్కి సంబంధించిన ఒక ప్లాన్ ఉంది. స్టాక్ ఇప్పటికే ఏడాదిలో 44% మేర పెరిగింది. సో ఈ వార్తల కారణంగా అండ్ ఎలక్షన్స్ కూడా వస్తున్న తరుణంలో ఈ స్టాక్స్ కూడా బాగా పెరుగుతాయి, ఆ సంగతి మనకు తెలుసు. ఇక ఇండియన్ హ్యూమ్ పైప్స్ 16% మేర పెరిగింది తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చిన తరుణంలో. జైడస్ లైఫ్ 3% మేర, power make 4% and royal orchid hotels ఒక 5%, బజేల్ ప్రాజెక్ట్స్ కూడా ఒక 5% దాకా పెరిగాయి. సో ఇవి major updates. Thank you so much. Have a great day.